పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. తులారాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం తులారాశి వారికి సుమారుగా 75% అనుకూలంగాను ఒక 25% ప్రతికూలంగాను ఉంది. ఆ 25% 25% మీద కనుక ఫోకస్ చేసి ఎక్కడెక్కడ నెగిటివ్ ఉందో చూసుకుంటే అది కనుక తగ్గించుకున్నట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా మంచి ఫలితాలు ఎక్కడెక్కడ ఏ గ్రహాల కారణం చేత వస్తున్నాయని కనుక పరిశీలించినట్లయితే తులారాశి వారికి మీ రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి 9 మరియు 10 స్థానాలలో సంచరిస్తున్నాడు. తొమ్మిదవ స్థానంలో 6వ తేదీ వరకు ఉంటాడు. 10వ స్థానంలో 7వ తేదీ నుంచి ప్రారంభమవుతాడు. అంటే రాస్యాధిపతి యొక్క సంచారం, భాగ్య దశమస్థాన సంచారం తులారాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని, భోగాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. యోగం, భోగం, ఆనందం. ఇక్కడ రాస్యాధిపతి 9వ స్థానంలో భాగ్యస్థానంలో సంచరించేటప్పుడు అనుకున్నటువంటి పనులన్నీ కూడా జెట్ స్పీడ్తో ముందుకు వెళ్తాయి, ఎక్కడా ఆటంకాలు ఉండవు. భాగ్యస్థానంలో శుక్రుడి యొక్క సంచారం ఆకస్మికమైనటువంటి ఆర్థిక లాభాన్ని కలిగిస్తుంది, విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. మనస్సుకు నచ్చినటువంటి సంఘటనలే జరుగుతాయి. దూరం అయిపోయినటువంటి వ్యక్తులు కూడా దగ్గర అవుతూ ఉంటారు. ఆర్థికంగా రావాల్సిన ధనమంతా కూడా చేతికి అందుతూ ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి కూడా అత్యంత అనుకూలం. అంటే ఈ సమయంలో మీరు మీ పెద్దవాళ్ళ కనుక చెప్పినట్లయితే వాళ్ళు చక్కగా కన్విన్స్ అయ్యి వారి యొక్క సమక్షంలో వివాహం జరిగే అవకాశం ఉంటుంది. మరొకటి ఏమిటంటే శుభకార్యాలు చేసుకునేటటువంటి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. అలానే మీ రాశికి 10వ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం ఉద్యోగపరమైనటువంటి విషయాలలో అనూహ్యమైనటువంటి మార్పులు తీసుకొస్తుంది. ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే బ్రహ్మాండమైనటువంటి స్టెబిలిటీ వస్తుంది. ఇప్పటిదాకా రకరకాలైనటువంటి సమస్యలతో బాధపడినటువంటి వారికి ఆ సమస్యలు తగ్గి ఉద్యోగపరంగా అనుకూలత పెరుగుతుంది. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసే ప్రయత్నాలు బ్రహ్మాండంగా ఫలిస్తాయి. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే భాగ్యస్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా మీ రాశికి దశమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత, బుధ శుక్రగ్రహాలు రెండూ కూడా మీ రాశికి దశమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత అదనపు బాధ్యతలను స్వీకరిస్తారు, రెస్పాన్సిబుల్గా ఉంటారు, దానికి తగినటువంటి గౌరవాన్ని పొందుతారు, అద్భుతమైనటువంటి గుర్తింపును కూడా పొందుతారు. చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో పట్టు బిగిస్తారు, బ్రహ్మాండమైన ఫలితం. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసే ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయి. ద్వితీయ సప్తమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు 11వ తేదీ రాత్రి వరకు మీ రాశికి 7th హౌస్లో ఉంటాడు.
ఏడవ అంటే కుజుడు ఏడవ స్థానంలో సంచరించడం యోగాన్నే ఇస్తుంది. 11వ తేదీ రాత్రి తర్వాత అంటే 12వ తేదీ నుంచి కుజుడు మీ రాశికి అష్టమ స్థానంలోకి వెళ్తాడు. అష్టమ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు యొక్క ప్రభావం అనేకమైనటువంటి సమస్యలకు కారణమవుతుంది. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఒక 25% ప్రతికూలత ఉంది అని. ఈ 25% ఇదే కారణమవుతుంది. అష్టమ స్థానంలో ఆల్రెడీ గురుడున్నాడు. సమస్య చిన్నగా మొదలై పెద్దగా వెళ్తుంది. కాబట్టి అసలు మూలంలోనే సమస్యను తీసేయడానికి ప్రయత్నించాలి. ఎవరితోటైనా చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి, వద్దు మన టైం బాగాలేదు తగ్గుదాం అనుకోవాలి. అనవసరమైనటువంటి ఆర్గ్యుమెంట్స్ చేసుకోవటం, బెట్టింగ్స్లోకి వెళ్ళటం అస్సలు మంచిది కాదు. 12వ తేదీ నుంచి జరుగుతున్నటువంటి గ్రహస్థితి ఒక రకంగా చెప్పాలంటే 45 రోజుల పాటు చాలా జాగ్రత్తగా ఉండాలి తులారాశి వారు. తృతీయ స్థానాధిపతి అయినటువంటి గురుడు కూడా అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు కుజుడితో కలిసి. కాబట్టి తల్లిదండ్రుల బంధువుల నుంచి అంటే మేనమామల నుంచి, మేనత్తల నుంచి, లేదా అత్తగారి నుంచి, మామగారి నుంచి వీళ్ళతో మాట పట్టింపులు పెరిగిపోతాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఆర్థిక లావాదేవీలే అత్యంత బాధాకరంగా, ఇబ్బందికరంగా మారుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. మిత్రులతోటి కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేయకుండా చూసుకోవాలి. అన్నింటికంటే ముఖ్యంగా కొన్ని విషయాల్లో తులారాశి వారు సీక్రెట్స్ మెయింటైన్ చేయాలి. అంటే ఎవరి దగ్గర ఏ విషయం చెప్పాలో, ఎవరి దగ్గర ఏ విషయం చెప్పకూడదో దానికి తగ్గట్టుగా తెలుసుకొని ఉండాలి. చతుర్థ పంచమ స్థానాధిపతి అయినటువంటి శని పంచమ స్థానంలో వక్రంలో సంచరిస్తున్నాడు. విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ముఖ్యంగా మెడికల్ రిలేటెడ్ ఫీల్డ్స్లో ఉన్నటువంటి వారు, లేదా ఎంబీబీఎస్లో కానీ లేదా పీజీలో కానీ అడ్మిషన్స్ కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి అవకాశాలు దగ్గర దాకా వచ్చినట్టే వచ్చిపోతూ ఉంటాయి. డాక్టర్స్ కూడా పనిభారం పెరుగుతూ ఉంటుంది. మెడికల్ రిలేటెడ్లో జాబ్స్లో ఉన్నటువంటి వారికి కొంచెం ప్రెషర్ యొక్క తీవ్రత పెరుగుతూ ఉంటుంది. విద్యార్థులు ఆశించిన ఫలితాన్ని పొందడంలో కొద్దిగా వెనకబడి ఉంటారు. కొంచెం 12వ తేదీ నుంచి తులారాశి వారికి ఆరోగ్య సమస్యలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఆరోగ్యం కొంచెం భారంగా కనిపిస్తూ ఉంటుంది. ఏ పని చేయలేకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్నింటికంటే ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మధ్యవర్తిత్వం చేయకూడదు. ఎవరికైనా సరే షూరిటీస్ ఇవ్వటం అనేటటువంటి తులారాశి వారికి 12వ తేదీ నుంచి అస్సలు పనికిరాదు. 12వ తేదీ లోపు మీరు చేసే పని బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. 12వ తేదీ నుంచి చేసే ప్రతి పనిలో కూడా లాభం కంటే నష్టం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా అడుగులు ముందుకు వేయాలి. ఇంకొకటి ఏంటంటే రవి మీ రాశికి 9వ స్థానంలో సంచరిస్తున్నాడు. తులారాశికి లాభాధిపతి 9వ స్థానంలో భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. వారసత్వంగా వచ్చేటటువంటి ఆస్తుల విషయంలో ఏర్పడినటువంటి వివాదాలు తొలగించుకోవాలి. వివాదాల జోలికి వెళ్ళకూడదు. ఎక్కడికక్కడ సమస్యలు సర్దుమణిగితే వారసత్వంగా వచ్చేటటువంటి ఆస్తులు లభిస్తాయి. ఎవరైతే ఇప్పటి వరకు తండ్రికి సంబంధించినటువంటి విషయాలలో ఇబ్బంది పడుతున్నారో అవన్నీ కూడా తొలగిపోతాయి.
ఇక 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలిస్తే 1వ తేదీ ఉదయం నుంచి 2వ తేదీ ఉదయం 11:15 వరకు బ్రహ్మాండమైన సమయం. కంప్లీట్గా ఫ్యామిలీ మీద ఫోకస్ చేయాలి. భార్య, పిల్లలు, వారి యొక్క అవసరాలు, వారికి సంబంధించినటువంటి విషయాలను ఫోకస్ చేయాలి. 2వ తేదీ ఉదయం 11:15 నుంచి 4వ తేదీ ఉదయం 4వ తేదీ రాత్రి 10:30 గంటల వరకు ఉన్న సమయం అనుకూలంగా ఉండదు. అన్ని అనుకూలంగా ఉన్నట్టుంటే కానీ అనుకూలంగా ఉండదు. ముఖ్యంగా చెప్పాలంటే వృత్తి ఉద్యోగాలలో సమస్యలు పెరుగుతూ ఉంటాయి. వాటిని గురించి వాటి మీద కన్నేసించాలి. ఇక 4వ తేదీ రాత్రి 10:38 నుంచి 11వ తేదీ రాత్రి 7:50 వరకు ఉన్న సమయం అంతా తులారాశి వారికి విశేషమైనటువంటి యోగం, బ్రహ్మాండమైనటువంటి అనుకూలత, పట్టింది బంగారం అన్నట్టుగా ఉంటుంది. 11వ తేదీ రాత్రి 7:50 నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా తులారాశి వారు విపరీతమైనటువంటి ఆ సమస్యలు దగ్గరగా వస్తూ ఉంటాయి. జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు తులారాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదు, ఎవరైతే తీవ్రంగా ప్రతికూలతలు పొందుతున్నారో కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడిన దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో ఒకసారి వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి తులారాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. అష్టమ స్థానంలో కుజుడు యొక్క సంచారం జరుగుతున్నది చెప్పాను. 12వ తేదీ తర్వాత నుంచి వచ్చేటటువంటి ప్రతి మంగళవారం రోజున కందులు దానంగా సమర్పించడం వలన అష్టమ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు యొక్క దోష నివారణ జరుగుతుంది. తద్వారా సత్ఫలితాన్ని పొందుతారు. శుభం.